Breaking news చూస్తున్నాం. ఇవాళ జరగాల్సిన తెలంగాణ కేబినెట్ సమావేశం వాయిదా పడినట్లుగా తెలుస్తోంది. జూలై 28వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ఈ కేబినెట్ సమావేశం నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మంత్రులు అందుబాటులో లేకపోవడంతోనే ఈ కేబినెట్ సమావేశాన్ని వాయిదా వేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఢిల్లీలో ఉన్న 5గురు మంత్రులు ఇంకా హైదరాబాద్కి రాకపోవడంతో అక్కడ ఇంకా పనులు చక్కపట్టాల్సిన పరిస్థితులు ఉండడంతో ఈ రోజు జరగాల్సినటువంటి కేబినెట్ సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకుందాం, మా ప్రతినిధి కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు. చారి, సో దీనికి సంబంధించి కంప్లీట్గా ఈరోజు జరగాల్సినటువంటి ఈ క్యాబినెట్ మీటింగ్ అయితే వాయిదా పడింది. దానిని 28కి పోస్ట్ పోన్ చేశారు. సో అప్డేట్స్ ఏంటి?
ఈరోజు సాయంత్రం 4 గంటలకు జరగాల్సిన తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం ఈ నెల 28వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒకవైపు ఢిల్లీలో 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒకవైపు ముఖ్యమంత్రితో పాటు మంత్రులు ఢిల్లీ వెళ్లారు. అదేవిధంగా ఢిల్లీలో ఏఐసిసి, ఓబీసీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ ఏఐసిసి సమావేశానికి అటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే హాజరవుతున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ నుంచి మంత్రులు అటు పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, అదేవిధంగా వాకిటి శ్రీహరి హాజరవుతున్నారు. వీరందరూ కూడా అక్కడే ఉండడంతో పాటు అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇటు ఓబీసీకి సంబంధించిన బీసీ కమిటీకి సబ్ కమిటీకి సంబంధించిన నాయకత్వం వహిస్తున్న నేపథ్యంలో వారు కూడా అక్కడే ఉన్నారు. దీంతోనే 5గురు మంత్రులు అందుబాటులో లేకపోవడం కారణంగా ఈరోజు జరగాల్సిన క్యాబినెట్ సమావేశం సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు జరగబోతుంది. అయితే ఈ క్యాబినెట్ సమావేశంలో అనేక అంశాలపై చర్చించబోతున్నారు. అయినప్పటికీ ఈ సమావేశం ఈరోజు మొదట జరుగుతుందని భావించినప్పటికీ ఇటు ఏఐసిసి సమావేశం, అక్కడ ఢిల్లీలో ఓబీసీ సమావేశం ఉన్న కారణంగా మంత్రులందరూ అక్కడే ఉన్నారు. దీంతో ఈ సమావేశాన్ని ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాయిదా వేసి సోమవారం నిర్వహించబోతున్నారు. Sunil.
Okay Tirupati Chari, thank you.